పూర్తిగా రేవంత్ రెడ్డి గారి కనుసన్నలో పనిచేస్తున్నట్టు కనపడతా ఉంది. ప్రధానంగా నిజామాబాద్ ఎంపీ అరవింద్, కరీంనగర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, అదేవిధంగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు అయితే వీళ్ళు ముగ్గురు పూర్తిగా రేవంత్ రెడ్డి గారికి లొంగిపోయి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్రలోభాలకు లొంగిపోయి పనిచేస్తున్నట్టు కనపడతా ఉంది. దేశమంతా కాంగ్రెస్ ముక్త్ భారత్ అనే నినాదంతో వెళ్ళిపోతారు. తెలంగాణకు వచ్చేసరికి పూర్తిగా గుంపు మేస్త్రి ప్రభుత్వానికి వంత పాడుతున్నారు. అసలు ఈగ వాళ్ళని ఎట్లేరు. కాంగ్రెస్ వాళ్ళన్నా అంత అనుకూలంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి వెన్నుదండగా ఉంటున్నారో లేదో కానీ ఈ బీజేపీకి చెందినట్టు ఈ ముగ్గురు మాత్రం ప్రధానంగా వీళ్ళు అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తు చిత్తు ఓడిపోతారు. వీళ్ళ మీద అనామక వ్యక్తులను, అంటే ఇది ఒక అండర్స్టాండింగ్ మొదటి నుంచి నడుస్తుంది, అనామక వ్యక్తులను ఈ యొక్క కాంగ్రెస్ వాళ్ళు పెడతారు పోటీగా పెట్టి వీళ్ళకు ఇండైరెక్ట్ సపోర్ట్ చేసినట్టు దానికి ప్రతిఫలంగా వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలబడుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లోనేమో మోడీ ఫ్యాక్టర్ ఉపయోగించుకుంటారు, హిందుత్వ అనేటువంటి నిదానాన్ని ఉపయోగించుకుంటారు, గుంపు మేస్త్రి పరోక్ష సహకారాన్ని ఉపయోగించుకొని గెలిచారు. అసెంబ్లీలో చిచ్చు కొడిపోతారు. అంటే ప్రజల్లో విశ్వాసం లేనటువంటి వ్యక్తులు ఈ ముగ్గురు ఎంపీలు ప్రధానంగా. ఒక్కొక్కరి గుణగణాలు చెప్పుకుందాం. రఘునందన్ రావు, నేనేదో పేరు మోసిన లాయర్ను, నేను ఇంత అంత, ఈయన నీతి సూత్రాలు, ఈయన యొక్క ప్రవచనాలు వింటే అబ్బా ఇంత గొప్ప వ్యక్తి అనిపిస్తుంది. మొదట్లో మాలాంటి వాళ్ళు కూడా పొరపాటు పడ్డాం, తర్వాత తెలిసింది. పోతాడు, చీకటి ఒప్పందాలు ఓవైసీతో చేసుకొని ఓవైసీ కేసులు వాదిస్తాడు. ఏదనంటే నాకు అది వృత్తి ధర్మం అంటాడు. అరే ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత వృత్తి ధర్మం ఏందిరా భయ్, నికార్చుగా నిటారుగా గిరిగీసుకొని కొట్లాడాలా. ఏనాడు నువ్వు కొట్లాడింది లేదు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ మీద కొట్లాడింది అయితే నువ్వు పోరాటం చేసింది చూడలే. ఇంకా కేసీఆర్ గారు ప్రభుత్వం లేరురా భయ్. ఇంకా కేసీఆర్ గారి మీద వారికి ఒక కుటుంబం మీద పడిచేస్తారు ఎందుకు? పొద్దున్న లేస్తే ఆయన మీద పడిచేస్తారు ఎందుకు? సెంట్రల్లో మీ గవర్నమెంట్ ఉంది, స్టేట్లో మీ యొక్క చీకటి మిత్రుడు రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాం ఉంది, చేసుకోండి, ఏం చేసుకుంటారు చేసుకోండి. పొద్దున్న లేస్తే 8 మంది ఎంపీలు బీజేపీ నుంచి గెలిచారు, ఒక్క రూపాయి పట్టుకొచ్చారా? నయా పైసా పట్టుకొచ్చారా తెలంగాణకు? మీ వల్ల ఏమైనా లాభం ఉందా? ఒక్కడికన్నా నోరు తెరిచి మాట్లాడతారా పార్లమెంట్లో? మీ వల్ల ఏం ఉపయోగం ఉంది తెలంగాణ రాష్ట్రానికి? తలకాయ కొట్టుకుంటున్నారు మిమ్మల్ని గెలిపించి. ఏదో మోడీ ఫ్యాక్టర్తోని అదోటి ఇదోటి పరోక్షంగా రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క సపోర్ట్తో మీరు గెలిచిరు. అనామక వ్యక్తులను కాంగ్రెస్ వాళ్ళని పెట్టడం వల్ల మీరు గెలిచిరు. చిత్తు చిత్తు కూడా ఇచ్చారు. సిగ్గుండాలా మీకు? అసెంబ్లీ ఎన్నికలు ఎన్నడని గెలిచిరా మీ ముఖానికి? బండి సంజయ్ చిత్తు చిత్తుగా ఏంది 2 సార్లు 3 సార్లు అసెంబ్లీ ఓడిపోయినావు, అరవింద్ అట్నే ఓడిపోయినావు. పార్లమెంట్కి వచ్చేసరికి ఏదో ఈ రకమైన రకరకాల చీకటి ఒప్పందాలు చేసుకుని గెలుస్తా ఉన్నారు. గెలిచిన తర్వాత కనీసం చిత్తశుద్ధి ఉందా? మీ బీజేపీ ఎంపీలో అంతో ఇంతో ఒక పోరాట పటిమ చూపిస్తుండే ఈటల రాజేందర్ గారు. అందుకే ఆయన ప్రజల మద్దతు ఆయనకు ఉంది. ఆయన ఏ పార్టీలో ఉండండి, ఆయన ఏ పార్టీ ఎంపీ అయినా కానీ చిత్తశుద్ధితో పనిచేస్తాను, ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు పొద్దున్న లేస్తే దగులుబాజీ మాటలు, పొద్దున్న లేస్తే కేసీఆర్ గారి మాటలు, ఇంకొకడు వాడు అరవిందు. అరే నీకు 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 తల మీద జుట్టు లేదు, నీకు లోపల మెదడు కూడా లేనట్టుంది, నున్న గుండు గీక్కొని వచ్చి కూర్చొని నిలబడతావు. నువ్వు ఎందుకు ఇది మాట్లాడుతున్నా అంటే బాడీ షేమింగ్ గురించి మాట్లాడుతున్నావు. నేను ఏం మాట్లాడినావు బాయ్?
హరీష్ రావు గారి గురించి ఎంత ఏది ఎలక్ట్రిక్ పోల్ అంత పొడుగున్నాడని చెప్తావా? బాడీ షేమింగ్ కదా. ఆయనకు ఇచ్చిన వరం రాబోయ్, దేవుడు వరం ఇచ్చాడు, మంచిగా హైట్లో మంచిగా పెరిగాడు. అలాగే బుద్ధి ఇచ్చాడు, చక్కగా పనిచేసి గొప్ప ప్రాజెక్టులు కట్టించాడు. ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉరకలేసినాయి ఆయన హయాంలో, ఏది హరీష్ రావు గారి హయాంలో. ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి పార్టీల్లో కూడా సుమారు 75% ప్రజలు ఆమోదించిన వ్యక్తి ఆయన. ఆయనకు అసలు ఎవరన్నా అజాత శత్రువు. హరీష్ రావు గారిని ఒక మాట ఎవరన్నా అంటారా? ఇష్టం ఉంటే హరీష్ రావు గారిని మాట్లాడితే, కేటీఆర్ గారు రారా పోరా అని మాట్లాడితే, కేటీఆర్ గారికి ఉన్న నాలెడ్జ్లో నీకు కనీసం 1% నాలెడ్జ్ ఉందా నీకు? నీకు పెట్టుబడే కేసీఆర్ గారి కుటుంబాన్ని తిట్టడం, పొద్దున్నైతే కేసీఆర్ గారు తిట్టడం. ఒక్క రోజున నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించినవా? కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏమైనా పోరాటం చేసినావా? గత 18 నెలల కాలంలో 1,80,000 కోట్ల అప్పులు తీసుకొచ్చి ఒక్క ఇటుక పెట్టలే, ఒక ప్రాజెక్ట్ కట్టలే, ఒక్క ప్రజలకు పనికొచ్చి ఒక్క పని చేయలే కాంగ్రెస్ ప్రభుత్వం. సార్ మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దివాలు వచ్చి మొత్తం ఈ యొక్క కాంట్రాక్టర్లకు మొత్తం ఆ పైసలను తీసుకొచ్చి పప్పు పుట్నాలాగా వంచుతుంటే ఒక్కరోజు నీ నోరు, ఒక్కరోజన్నా కాంగ్రెస్ మీద నువ్వు ఫైట్ మోడు చూపించినవా? పొద్దున్న లేస్తే ఇంకా అధికారం లేరు రాబాయ్ కేసీఆర్. కేసీఆర్ గారి మీద పడి చస్తావు ఎందుకు రాబాయ్ నువ్వు? పొద్దున్న లేస్తే ఈ అరవిందు ఇటువంటి వాళ్ళని రాజకీయంగా బొందబెట్టాలి. ఈ యూజ్లెస్ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు నిన్న రారా పొరగొడతావు కేటీఆర్ గారి గురించి. అంత పెద్ద వ్యక్తి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రం సాధించిన అంత గొప్ప వ్యక్తి కేసీఆర్ మీద ఇష్టం ఉన్నట్టు మాట్లాడతావా? ఇక నీ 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 యొక్క మానసిక వైకల్యం ఉన్నటువంటి వ్యక్తికి నీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే మాలాంటి వాళ్ళం విఘ్నులం, చదువుకున్న వాళ్ళం, ఎన్ఆర్ఐలో మాట్లాడాలంటే కూడా నాకు మాట రావట్లే. నిన్న నీ ప్రెస్ మీట్లో నువ్వు వాడిన వల్గర్ లాంగ్వేజ్ చూసిన తర్వాత స్పందించాలనిపించి ఇలా ఫస్ట్ టైం మాట్లాడుతున్నా. ఇక మూడోడు తంబాకు బండి సంజయ్, కార్పొరేటర్ స్థాయి కూడా పనికిరాని వ్యక్తి. ఆ బీజేపీలు ఎందుకు తీసుకొచ్చి అతన్ని ఎంపీ టికెట్లు ఇచ్చి గెలిపిస్తారో మరి తీసుకు ఏకంగా సెంట్రల్లో హోంశాఖ సహాయ మంత్రి చేసారు. ఏమన్నా మాట్లాడుతుందా? దిమాకుందా బండి సంజయ్? నువ్వు మాట్లాడుతుంటే ఏమన్నా అర్థం పడుతుంది? ఈయన కూడా అంతే, పొద్దున్నైతే కేసీఆర్ కుటుంబం మీద. అరే సెంట్రల్లో హోంశాఖ సహాయ మంత్రి ఏం తీసుకుంటే చర్యలు తీసుకో. కేసీఆర్ గారు ఏమైనా చేసి ఉంటే ఆడ లేదు. పొద్దున్నైతే ఏదో ఫోన్ ట్యాంపింగ్లు వంకాయలు, ఆ కాంగ్రెస్ వాళ్ళకు సిగ్గు లజ్జ లేదు, ఆ కాంగ్రెస్ వాళ్ళ లాగానే మీరు కూడా తయారైపోయారు. ఏమైనా ఉంటే తీసుకోండి రా భయ్, యాక్షన్ ఎవరు తీసుకోద్దండ్రు? ముట్టుకుంటే అగ్గి అయితే తెలంగాణ ప్రజలు ఇట్లా ఉన్నారు, ఉడికిపోతా ఉన్నారు. ఈ యొక్క 18 నెలల కాంగ్రెస్ పాలన చండాలన్న పాలన చూసి మిమ్ములను వాళ్ళని ఇద్దరిని కలిపి తంతారు. బీజేపీ వాళ్ళకైతే సిగ్గులేదు. ఈ ముగ్గురు ఎంపీల వల్ల బీజేపీ సర్వనాశనం అవుతుంది. ఈ రఘునందన్ రావు, బండి సంజయ్, అరవింద్ వల్ల. ఏం మాట్లాడుతావు బండి సంజయ్? నీ గణాంకాలు తెలియవు. ఎన్నడని ఒకరోజు పార్లమెంట్లో మాట్లాడతా నీ స్పీచ్ చూసిన నాకేం తెలియదు సపరేట్ కూర్చున్నావు. స్పీకర్ నీకు అవకాశం ఇచ్చినా కూడా ఒక్క నోరు పెకలదు అక్కడ, మాట్లాడ రాదు, ఒక ఇంగ్లీష్ రాదు, ఒక హిందీ రాదు, తెలుగు కూడా తత్తర తత్తర నత్తి. నువ్వు కూడా మాట్లాడబడుతుంది. ఏంది కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల పెద్ద ఉపయోగం లేదు, లాస్ట్ ఇయర్ ఎంత పండిందో వరి ఇప్పుడు కూడా అంతే పండింది, మరి దీనివల్ల కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఉపయోగం ఏందని మాట్లాడతావా? లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి తేడా ఎందుకు లేదు చెప్పనా? ప్రాజెక్టులో 80% మంది యాజ్ it ఈస్గా పనిచేస్తూ ఉంది. ఒక మేడిగడ్డ ఒక్కటి 2 పిల్లర్లు ముంగినే ఆపిరు.
కాబట్టి సేమ్ దిగుబడి వచ్చింది. అదంతా కాళేశ్వర ప్రాజెక్ట్ పుణ్యం. 2014కు పూర్వం మన దగ్గర రామారాబి 50 లక్షల టన్నులు, 50 నుంచి 60 లక్షల టన్నుల వరిధాన్యం పడేది, పండేది. ఇవాళ 250 అంటే 250 lakh metric టన్నుల రైస్ పండుతూ ఉంది, ఒడ్లు పండుతూ ఉన్నాయి. మరి ఈ 4-5 రేట్లు ఒక 10 సంవత్సరాల్లో పెరగడానికి కారణం ఏంది? చిన్న పోరని అడిగిన ఎలిమెంటరీ స్కూల్ పోరని అడిగి చెప్తారు కాళేశ్వర ప్రాజెక్ట్ వల్ల అని. మా మహబూబాద్, మాది మెట్ట ప్రాంతం, మహబూబాద్ జిల్లా, ఎన్నడూ ఒక ఎకరాకు నీళ్ళు వచ్చిన సందర్భం చూడలే తెలంగాణ రాకముందు. ఇవాళ మొత్తం సమ్మర్లో కూడా అలుగులు పోస్తా ఉన్నాయి చెరువులు. అవన్నీ కాళేశ్వర ప్రాజెక్ట్ మహిమ కాదా? ఎవరిని మీ చూస్తున్న ప్రజలకు తెలియదా? నీళ్ళు ఎక్కడ ఏ ప్రభుత్వ హయాంలో వచ్చిన నీళ్ళు ప్రజలకు తెలియదా? ఎందుకు ఇవన్నీ ఎందుకు వెనకేసుకొస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంతగా? దేశమంతా కాంగ్రెస్ ముక్త భారత్ అని మాట్లాడతారు, తెలంగాణకు వచ్చేసరికి కాంగ్రెస్ సంకనాకుతారు, కాంగ్రెస్కు వెన్ను దన్నుగా నిలబడతారు. కాంగ్రెస్ వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీని అంత మెచ్చుకోవట్లేరు, బీజేపీలు మాత్రం వెన్నుదన్నుగా నిలబడుతున్నారు. అందుకే మీరు ప్రజల యొక్క విశ్వాసం రోజు రోజు కోల్పోతా ఉన్నారు. ఇప్పటికైనా రియలైజ్ కాండి. బీజేపీ కార్యకర్తల ఇటువంటి నాయకులను గల్లాబట్టి అడగండి, ఏంద్రా భయ్ మీరు కాంగ్రెస్ మీద పోరాటం చేస్తారా? బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందారా భయ్? ఏమైనా ఉంటే తప్పులు చేస్తే తీసుకోండి భయ్ యాక్షను. ఎవడొద్దన్నాడు? తప్పులు చేయలేదు వాళ్ళు. తెలంగాణ నిర్మించారు, కేసీఆర్ గారు తెలంగాణ నిర్మించారు, తెలంగాణను ఉద్ధరించారు. తెలంగాణలో ప్రజల బతుకులు గత 10 ఏళ్ళు ఎంత బాగుండే, బ్రహ్మాండంగా ఉండే, రైతులు ఎంత ఆనందంగా ఉండే, విద్యార్థులు ఎంత ఆనందంగా ఉండే, ప్రతి ఒక్క సకల జనులు ఆనందంగా ఉండే. వచ్చి మొత్తం సర్వనాశనం చేశారు వ్యవస్థలు మొత్తం కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళకి మీరు వంతాసు పలుకుతున్నారు బీజేపీ వాళ్ళు. వాళ్ళ గల్లా పెట్టి మీరు అడగాలి కదా, సెంట్రల్ గవర్నమెంట్ మీరు పవర్లో ఉన్నారు, కాంగ్రెస్ చేస్తున్న తప్పులు మీ కళ్ళకు కనపడట్లేదు, ప్రజలందరికీ కనపడుతూ ఉన్నాయి. ఇవాళ ఓట్లు వస్తే మిమ్మల్ని కాంగ్రెస్ వాళ్ళను బీజేపీలో మడత పెడితే అన్ని రోజులు వచ్చినాయి. ఇంకనైనా రియల్ అయ్యి సిగ్గు తెచ్చుకొని కాంగ్రెస్ ప్రభుత్వం పోరాటం చేయండి. కనీసం ఆ డిపాజిట్లను వస్తాయి వచ్చే ఎలక్షన్ లోపల. లేదంటే మీకు మీ బీజేపీ సౌత్ ఇండియాలో రానే రాదు, మొత్తం ఏం సౌత్ ఇండియా నుంచి మొత్తం తీసుకుపోయి నార్త్ ఇండియాకు ఏముంది రా మీ రెండు జాతీయ పార్టీల వల్ల. ఆమె ఆ ఇటాలియన్ దేవత ఆమె సోనియా గాంధీ, ఆమె పుట్టిన సంతానం రాహుల్ గాంధీ చేతిలో బందీ అయింది కాంగ్రెస్ పార్టీ. గుజరాత్ వాళ్ళ దళారుల చేత గుజరాత్ వాళ్ళ చేతుల్లో బీజేపీ పార్టీ బందీ అయింది. మీ ఉత్తర భారతదేశ జాతీయ పార్టీల వల్ల మాకు సౌత్ ఇండియాకు వచ్చేదే ఉంది. సౌత్ ఇండియాలో మొత్తం ప్రజలను దోసుకపోయి ఇక్కడ వచ్చిన సొమ్మంతా ఇక్కడ, ఎందుకంటే ఇంటలెక్చువల్స్ ఉంటారు, కష్టపడే తత్వం ఉన్న సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశం, తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ, ఇక్కడి నుంచి సొమ్ము దోసుకపోయి మొత్తం ఆ యొక్క పాన్ పరాగులు దీన్ని రోడ్ల మీద ఊమించండి ఉత్తరప్రదేశ్ అటువంటి పనికి మళ్ళీ మొత్తం వెనకబడ్డటువంటి రాష్ట్రాలకు మొత్తం దారాదత్తం చేస్తున్నారు. ఇక్కడ నుంచి దోపిడీ చేసి అక్కడ పెడుతున్నారు. అటువంటి నేషనల్ పార్టీస్ ఈ కాంగ్రెస్ బీజేపీలో మన తెలంగాణకు వచ్చిన ఒక రూపాయి లాభం లేదు, సర్వనాశనం చేస్తున్నారు మన తెలంగాణను. ఇప్పటికైనా ప్రజలారా గమనించండి, వీళ్ళ యొక్క కేసీఆర్ను మించిన హిందువు ఎవరున్నారు? గవర్నమెంట్ ఫండ్స్తో దాదాపు 1500 కోట్లు పెట్టి యాదాద్రి నిర్మించాడు కేసీఆర్. ఆయన కంటే ఇంకా స్వచ్ఛమైన హిందువు ఎవరున్నారు?
అంటే సకల మతాలను గౌరవించిండు ఆయనే. వీళ్ళు ఒక్క రోజన్నా ఏమన్నా ఇంకా లాస్ట్ రామాలయం, దేశంలో రామాలయం కట్టడం గొప్ప చెప్పుకుంటారు. రామాలయం కానీ మొత్తం చందాలు వేసుకొని దేశం అంతా చందాలు వేసుకొని చేసారు. కానీ ప్రభుత్వ నిధులతో కట్టించిండు కేసీఆర్ గారు. అంతకంటే స్వచ్ఛమైన హిందూ ఇంకెవరు ఉంటారు? ఇతర మతాలను గౌరవిస్తూ చేసిండు ఆయనే. పొద్దున్న లేస్తే ఎప్పుడు కూడా హిందుత్వాన్ని ఆయన ఎన్నడూ కూడా రాజకీయ అవసరాలకు వాడుకోవాలి కేసీఆర్ గారు. పొద్దున్న లేస్తే హిందుత్వ హిందుత్వ అని చెప్పేసి హిందుత్వ అనే మత్తుని ఎక్కిచ్చేసి ఓట్లు దండుకొని పాన్ పరాలు దిగి ఊరుకుంటా ఇటువంటి సెంట్రల్ మినిస్టర్లై మీరు ఏం ఉద్ధరించి ఒక్క రూపాయి పట్టుకొచ్చిరా? 8 మంది ఎంపీలు గెలిచారు, ఒక్క రూపాయి పట్టుకొచ్చిరా తెలంగాణకు? పొద్దున్న లేస్తే మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్కు వెన్నుదన్నుగా నిలబడ్డాం. ఇదా మీరు కాంగ్రెసు బీజేపీ ఇక్కడ జోడీగా తయారైపోయినాయి. ఇది ఒక్క బక్క పలచని మనిషి కేసీఆర్ గారి బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేయడం కోసం. ఏదైనా ప్రజలు గమనిస్తున్నారు, సురుకు పెడతారు మిమ్మల్ని వచ్చే ఎలక్షన్ లోపల. జై తెలంగాణ.